megastar chiranjeevi గారికి ఇటీవలే బ్రిటన్ ప్రభుత్వం అరుదైన గౌరవంతో సత్కరించిన విషయం విదితమే. ఇటీవలే హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో గౌరవ సత్కారం జరిగింది ఆయనకి. దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి మరియు సమాజానికి చేసిన అనేక రకాల సేవలకు గాను యూకేకి చెందిన అధికార Labour Party parliament member Navendu Mishra, పలువురు యూకే పార్లమెంట్ సభ్యులు చిరంజీవి గారిని ఘనంగా సన్మానించారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఒక తెలుగు వానికి బ్రిటిష్ ప్రభుత్వం ఇలాంటి గౌరవం లభించడంతో చాలామంది సెలబ్రిటీలు చిరంజీవి గారిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అయితే తాజాగా చిరంజీవి గారికి అవార్డు రావడంపై తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మామయ్య megastar chiranjeevi గారికి ఈరోజు యూకే అవార్డు రావడం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. బ్రిటిష్ ప్రభుత్వం వారు తెలుగు వారిని ఈ విధంగా గౌరవించడం నాకు చాలా బాగా నచ్చింది. చిరంజీవి గారు ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసి పలు రకాల అవార్డులు సొంతం చేసుకుంటారు. రాబోయే రోజుల్లో కూడా చరిత్రలో నిలిచిపోతారు చిరంజీవి గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయనున్నారు.